Hello everyone, welcome to my channel. ఏంటి కొబ్బరి చిప్పని మండించమంటున్నారు, దాని మీద toothpaste వేయమంటున్నారు అని అనుకుంటున్నారా? ఒక మంచి హోమ్ రెమెడీ అయితే చేసుకోవచ్చండి. అది కూడా మన ఇంట్లో వాడి పడేసిన కొబ్బరి చిప్పలతో. లోపలున్న కొబ్బరి కొంచెం కూడా ఆ చిప్పకి అంటుకొని లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని, ఆ చిప్పకున్న వెనకాల వైపు కూడా పీచు లాంటిది ఉంటుంది కదండి, అది కూడా కొంచెం నీట్గా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు చూస్తున్న విధంగా స్టవ్ మీద పెట్టుకొని అది మంట అంటించుకుంటుంది కదండి, అంటే అది మండడం స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయినప్పుడు స్టవ్ మీద స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ మీద నుంచి తీసేసి ఏదైనా ఒక మట్టి పాత్రలో కానీ లేదా మీరు వాడకుండా పక్కన పెట్టిన ఏదైనా పాత్రలో కానీ ఈ మండుతున్న కొబ్బరి చిప్పని తీసి పెట్టుకోవాలి. ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదండి. అది మండడం స్టార్ట్ అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వేరే ఏదైనా మనం వాడకుండా ఉన్న ప్యాన్లో కానీ మట్టి పాత్రలో కానీ పెట్టుకోవాలి. ఇది ఇలా మండుతూనే ఉంటుంది. కాసేపు మండిన తర్వాత బొగ్గుల్లాగా పెంకుల్లాగా అయిపోతుంది అనమాట. ఆ స్టేజ్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. పిల్లలు ఉన్నట్టయితే కాస్త జాగ్రత్తగా చేసుకోండి. పిల్లలు పడుకున్నప్పుడు కానీ లేదా వాళ్ళు స్కూల్కి కానీ బయటకు కానీ వెళ్ళినప్పుడు కానీ చేసుకోండి. షుగర్ కంటెంట్ ఎక్కువగా మనం తినడం వల్ల, అంటే చాక్లెట్స్ కానీ బేకరీ ఐటమ్స్ కానీ ఎక్కువగా తినడం వల్ల పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ పళ్ళ సమస్య అయితే వస్తూ ఉంటుంది కదండి. ఆ పళ్ళు ఎల్లోగా ఒక్కొక్కసారి బ్లాక్గా కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అలా ఆ కలర్ అంటే పళ్ళకున్న ఎల్లో కలర్ పోవడానికి ఈ రెమెడీ మనకి చాలా బాగా యూస్ అవుతుంది. మీరు చూసారు కదా, బొగ్గు అయితే కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని ఇలా స్మూత్గా పౌడర్లా చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆ బొగ్గు పొడిని తీసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. నేను మర్చిపోయి అందులోనే వేసేసానండి. ఇప్పుడు నేను ఆ టూత్ పేస్ట్తో సహా వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ బొగ్గు పొడి, ఇంకా ఒక స్పూన్ కోల్గేట్ toothpaste కానీ మీరు ఏ ఏ toothpaste వాడితే ఆ టూత్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇంకా one full tablespoon coconut oil. ఇవి అన్నీ వేసుకొని మనం బాగా కలిసేలా కలుపుకోవాలి. పసుపు, సాల్ట్, బొగ్గు పొడి, ఇంకా కోకోనట్ ఆయిల్, toothpaste ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా. దీంతో కనుక మనం రెండు పూట్ల బ్రష్ చేసినట్టయితే పళ్ళకున్న ఎల్లో కలర్ కంప్లీట్గా మీకు ఒక త్రీ డేస్లోనే పోయినట్టు కనిపిస్తుంది. అలానే వన్ వీక్ కంప్లీట్గా చేసినట్టయితే పళ్ళు అనేవి చాలా వైట్గా అవుతాయి, ఇంకా పుచ్చి పళ్ళు రావడం కూడా తగ్గుతాయి. Thank you for watching this video. బొగ్గు పొడి చేసుకోవడం కోసం ఇంతలా కొబ్బరి చిప్పల్ని కాల్చాలా అని మీకు క్వశ్చన్ రావచ్చు. మనకి డైరెక్ట్గా బయట బొగ్గులు అనేవి అవైలబుల్గా ఉంటాయండి. అందులో ఒక బొగ్గు తీసుకున్నా మనకి క్వాంటిటీ అయితే సరిపోతుంది. కానీ అవి హైజీన్గా ఉండవు. అవి ఏ చెక్కతో తయారు చేశారో తెలియదు, ప్లస్ అవి నీట్గా ఉన్నాయో లేదో కూడా మనకు తెలియదు. అందుకే మన కళ్ళ ముందే నీట్గా ఇలా చేసుకోవడం కోసం ఇలా తయారు చేశాను. కలిపిన మిశ్రమాన్ని ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంచుకోవచ్చు. తర్వాత మళ్ళీ బొగ్గు పొడిని యూజ్ చేసి చేసుకోవచ్చు.